మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం, అందరికీ నమస్కారం అండి.
సార్, పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఎటువంటివి ఒక పేపర్ ప్రకటన ఇవ్వకూడదని నేను చూశాను సార్. నేను బాలకృష్ణ గారికి, తర్వాత మందా కృష్ణమాదిగ గారికి వచ్చినాయి, అలాగే నాగేశ్వర రెడ్డి గారికి వచ్చినాయి, చాలామందికి వచ్చినాయి, మాడుగుల నాగఫణి శర్మ గారికి వీళ్ళందరూ కూడా వచ్చినాయి. నేను విన్నది ఏంటంటే పద్మశ్రీ, పద్మవిభూషణాలు పెట్టుకోకూడదంట, కానీ వీళ్ళు పేపర్లో ప్రకటన ఇచ్చేస్తున్నారు. ఏంటి సార్, మీరు ఏమన్నా విన్నారా ఏంటి? ఏదన్నా
వాళ్ళకి ఇచ్చుకుంటే వాళ్ళు చెప్పుకుంటే పొరపాటు అండి. అందుకని మిగతా వాళ్ళు రాస్తాం అనేది చేస్తే అది పొరపాటు కాదు అనుకుంటున్నాను, నా నా అభిప్రాయం ప్రకారం.
పొరపాటు కాదండి.
If I'm wrong I will expect.
um.
Issue అది అసలు అసలు ఈ అవార్డులు ఉన్న గౌరవం ఒకప్పుడు ఉన్న గౌరవం ఇప్పుడు లేదండి. మందకృష్ణ మాదిగ గారికి అవార్డు రావటం మీద ఆయన స్పందిస్తా రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడతారంటే నాకు రావటం ఇష్టం లేదని మాట్లాడారు.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారు అంత చుక్క రామయ్య గారితో సహా గోరటి వెంకన్న గారితో సహా అందరికీ రికమెండ్ చేస్తే ఇవ్వలేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇచ్చారు. ఇది చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. కానీ కృష్ణమాదిగ గారికి ఇవ్వటాన్ని అబ్జెక్షన్ ఎప్పుడు చేయలేదు రేవంత్ రెడ్డి గారు, as far the minorities concern. Mandakrishna Madiga గారు డెఫినెట్గా డిజర్వ్ it. ఎందుకంటే ఒక మాదిగ అనే కులానికి మాదిగని చెప్పుకోవడానికే ఎవరంటే మాదిగ అంటే, ఎందుకంటే చాలా కాలం శతాబ్దాల పాటు అన్యాయం అయిపోయిన కమ్యూనిటీ అండి మాదిగలు.
ఉమ్.
చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే రోజుల నుంచి గర్వంగా నేను కృష్ణ మాదిగని పెట్టుకున్న తర్వాత మాదిగాని పెట్టుకునే స్థితికి వచ్చి తీసుకొచ్చాడంటే ఆయనే కారణం. ఆయన పోరాటంలో ఎంతవరకు సఫలమవుతారనేది పక్కన పెట్టి last stage supreme court judgement వరకు, కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వరకు తీసుకొచ్చాడంటే అందువల్ల డిజర్వ్స్ it.
ఉమ్.
గోరటి వెంకన్న గారికి సరే మిగతాది వస్తూ ఉంటుంది, తర్వాత అందెశ్రీ గారికి ఇవ్వాలండి. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, నూటికో కోటికో ఎక్కడో అని చాలా అద్భుతంగా చాలా గొప్ప ఉంది.
ఉమ్.
అలాగే జై జై హే తెలంగాణ జనజీ జయకేతనం, ముక్కోటి దేవతలు ఒక్కటైన చేతనం అని చాలా అద్భుతంగా ఆయన జాలివారిని కవిత్వం ఆయన దగ్గర నుంచి అద్భుతమైన మనిషి ఆయన.
ఉమ్. అవునండి.
ఇక ఈయనకి గద్దర్ గారికి ఇస్తే మేము ఏమైనా ఎట్టి పరిస్థితులు ఏళ్ళు జాగిరా అండి
ఉమ్.
అంటే బీజేపీ పార్టీ నిర్ణయిస్తుంది ఎవరిస్తారో, పార్టీ వేరు ప్రభుత్వాలు వేరు, అన్యాయం కదండి.
ఉమ్.
గద్దర్ ప్రజా యుద్ధనౌక, ఆయన వామపక్ష విప్లవ ఉద్యమంలో ఉన్నారు, అహింసావాదాన్ని సంపూర్తిగా ఖండిస్తారు. కానీ నేను అనేది ఆయన ప్రాణాన్ని త్యాగం చేయడానికి వెళ్ళాడండి. అదృష్టవశాత్తు బతికి బయటకు వచ్చాడు.
ఉమ్.
తన ప్రాంతం కోసం కానీ మాత్రమే కాక రాష్ట్రం అంతా కూడా గజ్జిగట్టి ప్రజా యుద్ధనౌకలాగా ప్రజా సమస్యల మీద ఇప్పుడు ఆయన ఆయన చేసిన దాంట్లో కొన్నింటిలో విభేదాలు ఉండొచ్చు మనకి, కానీ ఎంటైర్లీ డిఫరెంట్ అండి, అన్ఫార్చునేట్ అండి ఆయనకి రాకపోవటం. ఆయన రాకపోవడానికి అభినందిస్తా చేయటం కూడా ఇంకా అన్ఫార్చునేట్. అందుకని తెలంగాణ విషయంలో మాత్రం ఇంకా అవార్డు అవార్డులు రివార్డులు తక్కువ వచ్చాయని చెప్పుకోవాలి.
హ్మ్.
ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అనర్హులని భారతరత్న చెప్పండి నాకు.
అంటే తెలుగు జాతికి, తెలుగు రాష్ట్రాలకి ఆయన ఒక దేవుడు అండి. అంటే రాజకీయంగా దేవుడు, అలాగే పొలిటికల్గా మానవత్వంగా చూసినట్లయితే ఒక మహోన్నత వ్యక్తి అండి. అటువంటి వ్యక్తికి మనం భ- భారతరత్న ఇవ్వాలి.
అండ్ మామూలుగా ఇవ్వలేదనేది కేంద్ర ప్రభుత్వం ఇష్టం, కానీ నేను చెప్తాను భగవాన్ దాస్ గారు తెలుసా మీకు?
ఉమ్. అవునండి. ఆ, విన్నానండి.
ఎవరండి ఆయన?
ఉమ్.
సత్యజిత్ రాయ్ ఉన్నాడు, ఎవరు?
ఉమ్.
సినిమా దర్శకుడు. పి వామన్ తెలియదు అంటే చాలామందికి.
ఉమ్.
ఎంజి రామచంద్ర గారు తెలుసు, సినిమా అన్నట్లు ముఖ్యమంత్రిగా పార్టీ స్థాపించి చాలా ముఖ్యమంత్రిగా చేశాడు కొంతకాలం.
అవును. ఉమ్. అవునండి. ఉమ్.
మరి ఎన్టీ రామ వీళ్ళకి వద్దనంట ఎన్టీ రామారావు గారు ఏ విధంగా తక్కువ వీళ్ళందరికంటే? బిస్మిల్లా ఖాన్, భీమసేన్ జోషి గారు అద్భుతమైన వాళ్ళ కళారంగాల్లో నిపుణులు.
ఉమ్.
రామారావు గారు తక్కువ.
ఉమ్.
అలాగే సచిన్ టెండూల్కర్ ఏందండి పెద్ద డబ్బున్న మనిషి, ఇరవై నాలుగు గంటలు డబ్బు మనిషి, బాగా ఆటగాడు, అయితే ఏ వయసులు ఇచ్చారండి?
ఉమ్.
అలాగే ప్రణబ్ ముఖర్జీ, భూపేన్ హజారికా, రవిశంకర్, ఈ పండిట్ రవిశంకర్ కాదు ఇంకొకళ్ళు, వీళ్ళందరూ ఎవరండి?
ఉమ్.
నేను అన్నీ ఇవ్వద్దండి, వీళ్ళందరూ తెలియని రామారావు గారు మాత్రం
వాళ్ళ అవును.
ఇవ్వటానికి బాధ. శత శతం జయ జయంతి సందర్భంగా ఇస్తారని ప్రతి ఒక్కళ్ళు చేస్తే ఇంత అవమానకరమైన రీతిలో వాళ్ళు కొంతమంది మాట్లాడటమా?
మీరు ఉమ్.
నేను అనుకున్నాను బాలకృష్ణ గారు పద్మభూషణ్ అవార్డు తిరస్కరిస్తారేమో అనుకున్నాను.
ఎందుకంటే తండ్రి గారికి
తండ్రి గారికి జరిగిన అవమానం కింద భావించాలి మనం. ఇప్పుడు పివి నరసింహరావు గారు ఇచ్చారు, సంతోషం, తెలుగు బిడ్డగా మనం గౌరవిద్దాం.
ఉమ్.
ఇప్పుడు ఎంజి రామచంద్ర గారికి ఏదైనా ఇవ్వచ్చు, కానీ ఇది అన్ఫార్చునేట్. బహుశా ఆయన బహిష్కరిస్తారో తెలియదు. That's up to his wisdom and will అండి, మనం ఎవరం చేయటానికి వీల్లేదు.
um. ఉమ్.
కానీ ఎస్ జానకి గారు తిరస్కరించారు.
అవునండి, ఎస్ జానకి తిరస్కరించిందండి. అంటే ఉమ్.
శాల్యూట్ అమ్మా, దక్షిణాదికి జరుగుతున్న అన్యాయాలు ఏదైతే ఉన్నాయో దాన్ని నిరసనగా, పైగా లేట్ రికగ్నిషన్ అన్నిటి మీద మీరు గట్టిగా విమర్శించారు, తిరస్కరించారు.
ఉమ్.
వాహ్, నాకు
ఉమ్. అబ్బా, రియల్ గ్రేట్ ఎస్ జానకి.
ఎస్ జానకి గారు నలభై తొమ్మిది యాభై వేల పాటల పైన పదిహేడు భాషల్లో పాడిన ఆవిడ.
అవునండి. ఉమ్. అంటే ఆవిడ అర్థం చేసుకుంది, నాకు అర్థమైంది మీరు చెప్పిన దాన్ని బట్టి. లేటుగా గుర్తించడం, అలాగే దక్షిణాది రాష్ట్రాలని అంతగా క-
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, శ్రీపాద పండితారాధ్య బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన పెట్టారు దక్షిణాదికి బాలీవుడ్కి టాలీవుడ్కి ఏంటి అన్యాయం. నేను మోడీ గారిని మీటింగ్ పిలిచారు, వెళ్ళాం. వెళ్తేనేమో మాకేమో ఫోన్లు చెప్పు అన్నీ పక్కన పడేసి లాగేసుకున్నారు. అసలు బాలీవుడ్లో బుడ్డ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు మొత్తం అందరూ ఫోన్లు, వాళ్ళంటే వాళ్ళకి ఎలా ఉండే. బాలకృష్ణ బాలసుబ్రహ్మణ్యం గారు ఏ విధంగా తక్కువ అండి, గాన గంధర్వుడు ఆయన.
ఉమ్.
ఇదేం చెప్తాను మీకు, రా మీకు మా మహమ్మద్ రఫీ వాళ్ళకి గొప్పవాడే ఉండొచ్చు, ఆయన తెలుగులో కూడా రామారావు గారు పాట పాడారు.
హ్మ్.
అయితే సో what, మా బాలసుబ్రహ్మణ్యం గారు మా బాలు గారు దేంట్లో తక్కువ కాదే ఇవాళ.
అవునండి.
అందుకని చాలా అన్యాయం జరుగుతుంది. ఈ అవార్డు తిరస్కరించిన వాళ్ళు ఎవరున్నా తెలుసా మీకు?
హ్మ్. ఎస్ జానకి గారి పేరుని విన్నానండి.
ఏది ఎస్ జానకి గారు తిరస్కరిస్తే, ఇక పద్మ విభూషణ్ కూడా తిరస్కరించిన వాళ్ళు, పద్మ విభూషణ్ కూడా వారికి పద్మభూషణ్ పద్మ విభూషణ్ వచ్చిన వాళ్ళు సిపిఎం నేత ఈఎంఎస్ నంబూద్రిపాద్ కేరళ, అలాగే విలాయత్ ఖాన్, స్వామి రంగనాథానంద మన రామకృష్ణ మఠం, మానికొండ చలపతిరావు గారు
ఆ! హ్మ్. ఆయన హ్మ్. అవును. మాట. హ్మ్.
పద్మ విభూషణ్ తిరస్కరించాడు.
హ్మ్. అంటే భారతదేశపు రెండో ఒక అవును.
మరి నేనన్నా ఎందుకంటే పిఎస్ అక్సర్ గారు కానీ అన్ని తర్వాత బాబా ఆమ్టే గారు ఎనభై ఆరులో వచ్చిన దానికి తిరిగి మళ్ళీ రిటర్న్ ఇచ్చేశారు.
రిటర్న్ ఇచ్చాడండి. అవునండి.
అందుకని అనేక మంది ఇప్పుడు శరద్ జోషి గారు మరియు లక్ష్మీచంద్ర శరద్ జోషి అంటే మహారాష్ట్ర షేత్కారి సంఘటన వాళ్ళు కానీ చనిపోయిన తర్వాత వచ్చిన అవార్డుని తిరస్కరించారు.
హ్మ్.
ఎందుకు ఏంటండి ఇది? నాకు నేను అలాంటి పరిస్థితుల్లో నేను అందరం చేయాలంటలేదు, ఇంత అన్యాయం జరుగుతుంటే రామారావు గారికి వాళ్ళ తనయుడు గారు సరే వారు బోళ మనిషిగా పేరుంది, సరే అది పక్కన పెట్టండి, ఇంకా కొంతమందికి ఇచ్చారు అవార్డులు.
హ్మ్. హ్మ్.
మహిళలను జరిగిన వేధింపులు ఉన్నాయి, వాళ్ళకి అవార్డులు ఇచ్చేసారు కదా.
హ్మ్. అవునండి.
ఇంకా అది తిరస్కరించబడలేదు, నిరాకరించబడలేదు, ఇంతవరకు నేను మన కోర్టు వేయలేదు అనుకుందాం, అది అమెరికాలో ఉంది కాబట్టి వారి వారికి ఎందుకు ఇచ్చారంటే నేనేం మాట్లాడలేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది ఒరిస్సాలో కానీ మా అవ్వ తెలుగు తెలుగు తల్లి ఒక ఆవిడ వంగడాల్ని కాపాడినందుకు వాళ్ళకి ఇచ్చారు, నిజంగా గ్రేట్ అండి వాళ్ళకి కానీ వీటికి కానీ సమాజ సేవకురాలు ఒప్పుకుంటాను.
హ్మ్. అవునండి.
కానీ ఇదేంటండి రామారావు గారికి ఒప్పటం ఏంటి?
హ్మ్.
ఈ రేపు పొద్దున ఇచ్చినా సరే తెలుగుదేశం పార్టీ బ్లాక్మెయిల్ చేసి ఇప్పించింది అనుకుంటారు. అబ్సల్యూట్ రాంగ్ అండి.
హ్మ్.
I think దానికి నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉందని భావిస్తాను.
అంటే బాలకృష్ణ గారు అంటే ప్రజలు అనుకునేది ఏంటంటే తండ్రి గారికి గౌరవం.
వారసుడు అని ప్రకటించారు ఎవరు ఆయన, ఎన్టీ రామారావు.
హ్మ్. ఎన్టీ రామారావు గారండి.
పైగా ఈయన ప్రజా రాజకీయాల్లో కూడా రాజకీయాల్లో కూడా ఉన్నారు ఈయన.
హ్మ్.
ఓన్లీ సినిమా నటుడే కాదు, ఆంధ్రప్రదేశ్కి హోదా విభజన హామీలు అమలు చేయనందుకు ఆయన మాట్లాడిన ఉన్నాయి నా దగ్గర, హోదా అమలు చేయాలని ఇంకేదో మక్కీక్క చాలా మాట్లాడారు ఆయన మోడీ గారిని.
అవునండి. అవునండి. హ్మ్.
మరి వాళ్ళు తిరస్కరించాలి కదా ఆంధ్రప్రదేశ్కి ఆయన జరుగుతున్న అన్యాయం మీద.
అవునండి.
ఎందుకంటే బీయింగ్ పొలిటికల్ లీడర్, సినిమా నటుడు అయితే నాకు సంబంధం లేదు, ఎన్టీ రామారావు కాకుండా ఇంకొక మనిషి అయితే, వాళ్ళ కుమారుడు కాకుండా ఇంకో మనిషి అయితే నాకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిరస్కరించండి.
చూద్దామండి మరి బాలకృష్ణ గారు ఈ అవార్డుపై ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.